Hi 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 friends, చాలా మంది మిత్రులు అడుగుతున్నారండి. సో ఫ్యూచర్లో పిల్లల భవిష్యత్తు కోసం షేర్ మార్కెట్లో ఎలాంటి షేర్లు ఇన్వెస్ట్ చేయాలని అడుగుతున్నారు. చాలా మంది మిత్రులు అడుగుతున్నారు. సో నా పిల్లల కోసం నేను ఇన్వెస్ట్ చేసిన షేర్ కోసం చెప్తానండి. దానికోసం ఎందుకు అందులో ఇన్వెస్ట్ చేసానో కూడా చెప్తాను. So okay.
So friends, చాలామంది మిత్రులు ఫ్యూచర్లో ఆ, వారి యొక్క పిల్లల భవిష్యత్తు కోసం కాలేజ్ నిమిత్తం కానీ మ్యారేజ్ నిమిత్తం కానీ ఆ, ఏదైనా షేర్లు ఇన్వెస్ట్ చేస్తే మల్టిపుల్గా లాభాలు వచ్చి ఆ, వచ్చే షేర్ల కోసం చెప్తున్నారు, అడుగుతున్నారు అనమాట. అయితే ఆ, నేను నా పిల్లల భవిష్యత్తు కోసం ఏ షేర్లు ఇన్వెస్ట్మెంట్ చేశాను, ఫ్యూచర్లో తప్పకుండా గ్యారంటీగా లాభాలు వచ్చే షేర్లు ఏవి, సో అవేంటంటే మీకు రీజన్తో సహా చెప్తాను చూడండి. ఆ, ప్రతి చోట ఈరోజు ప్రతి చోట బ్యాటరీ బ్యాటరీ యొక్క యూసేజ్ తప్పనిసరిగా ఉంటుంది. సో చూడండి, మన ఇంట్లో వాడే టీవీ, టీవీలో టీవీ రిమోట్లో బ్యాటరీ ఉంటుంది. నెక్స్ట్ ఇంట్లో వాడే ఏసీ, ఏసీలో బ్యాటరీ ఉంటుంది. నెక్స్ట్ మన ఇంట్లో వాడే ఇన్వర్టర్ ఉంటుంది. ఇన్వర్టర్ యొక్క పవర్ స్టోరేజ్ అవ్వాలంటే మనకి బ్యాటరీ ఉండాలి. సోలార్ సోలార్ ఎనర్జీ యొక్క పవర్ స్టోరేజ్ అవ్వాలంటే బ్యాటరీ ఉండాలి. ఆఫీసులో ఆఫీస్లో మీకు కరెంటు నిత్యం ఉండాలంటే బ్యాటరీ ఉండాలి. ఫ్యాక్టరీస్లో బ్యాటరీ ఉండాలి. విమానంలో బ్యాటరీ ఉండాలి. ఎలక్ట్రికల్ బైక్స్లో బ్యాటరీ ఉండాలి. ఎలక్ట్రికల్ కారులో బ్యాటరీ ఉండాలి. సో నెక్స్ట్ చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు ఏవైతున్నాయో వీటిలో కూడా బ్యాటరీ ఉండాలి. అంటే రాబోయే రోజుల్లో అంతా కూడా బ్యాటరీ రాజ్యం వెళ్తుంది, బ్యాటరీయే రాజ్యం వెళ్తుంది అనమాట. అంటే బ్యాటరీ యొక్క వినియోగం మరింత పెరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ బ్యాటరీ వినియోగం పెరిగింది, రాబోయే ఫ్యూచర్లో ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ థీమ్ బాగా ల్యామ్లెట్లోకి వస్తున్నాయి, ఎలక్ట్రికల్ బైకులు వస్తాయి. కదా. ఫ్యూచర్లో పెట్రోల్ ఇంజిన్లు, డీజిల్ ఇంజిన్లు కూడా కనుమరుగైపోయే అవకాశం ఉంది. ప్రతి ఇప్పుడు ఆల్రెడీ మీరు గల్ఫ్ దేశాల్లో ఉన్నారు, గల్ఫ్ దేశాల్లో ఆల్రెడీ ఎలక్ట్రికల్ కార్లు తిరుగుతున్నాయి, ఎలక్ట్రికల్ బస్సులు వచ్చేసాయి. ఓకే, ఫ్యూచర్లో ఇంకా ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ కార్లు ఎగిరే కార్లు కానీ ప్రతిదీ ఇంకా ఎలక్ట్రికల్ మీద ఉంటుందండి. అందువల్ల ఏంటంటే రాబోయే రోజుల్లో బ్యాటరీ రాజ్యం వెళ్తుందండి, రాజ్యం వెళ్తుంది ఫ్యూచర్ మొత్తం వరల్డ్ అంతా. సో అందువల్ల మీరు తప్పకుండా కూడా బ్యాటరీ బ్యాటరీ యొక్క షేర్స్లో ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల నేను ఎంచుకున్న రెండు రెండు స్టాక్స్ మా పిల్లల భవిష్యత్తు కోసం ఈ స్టాక్స్ రెండు ఈ రెండు స్టాక్లు ఇన్వెస్ట్ చేశానండి. Amara Raja battery, Exide battery. So invest చేసిన తర్వాత మరికొంత పెరిగాయి, లాభాల్లోనే ఉన్నాయి. సో గైస్, మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ యొక్క, ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఈ మధ్యన ఈ ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం వల్ల కొంచెం మార్కెట్ డౌన్ అయింది. సో ఈ ఈ మార్కెట్లో కూడా మీ షేర్లు కొనుక్కోవచ్చు. రాబోయే రోజుల్లో ఇంకా ఈ షేర్లు ఒక్కసారి బీజేపీ గవర్నమెంట్ మళ్ళీ రూలింగ్లో వచ్చిందంటే ఈ షేర్లు మరింత పెరుగుతాయి. ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ ఎలక్ట్రికల్ థీమ్ని బాగా ప్రమోట్ చేస్తుంది. ఇప్పుడు ఇండియాలో ఉన్న ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు ఎలక్ట్రికల్ హెవీ వెహికల్స్ కానీ, ఎలక్ట్రికల్ కార్లు కానీ, ఎలక్ట్రికల్ బైకులు కానీ ఇవే మార్కెట్లో దింపుతాయి. ఇప్పుడు మనం హీరో హోండా షోరూంలో హీరో హోండా ఈ పెట్రోల్ బండ్లు చూస్తున్నాం కదా, రాబోయే రోజుల్లో హీరో హోండా షోరూంలో మనం హీరో హోండా ఎలక్ట్రికల్ బైకులు చూస్తాం.
అందువల్ల ఫ్యూచర్లో తప్పనిసరిగా లాభాలు వచ్చే షేర్లు అంటూ ఉన్నాయంటే గ్యారంటెడ్గా, గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా బ్యాటరీసే. బ్యాటరీ లేనిది లేని ప్రపంచం ఉండదండి, బ్యాటరీ లేని ఇల్లు ఉండదండి. ఈరోజు మీకు తెలిసే ఉంటుంది, నేను ఫోన్లో వీడియో రికార్డ్ చేస్తాను, ఇందులో బ్యాటరీ ఉంది. మీరు చేతిలో ఫోన్ ఉంది, ఫోన్లో చూస్తున్నారు, అందులో బ్యాటరీ ఉంది. సో బ్యాటరీ లేని బ్యాటరీ లేని ప్రపంచం లేదండి. అందువల్ల నేను బ్యాటరీ స్టాక్స్ మా పిల్లల భవిష్యత్తుకి ఇద్దరి కోసం కొనిపెట్టాను. సో ఇదండి సంగతి. మీరు కూడా మీ పిల్లల భవిష్యత్తు కోసం బ్యాటరీ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, గల్ఫ్ వెళ్ళే ప్రతి యువత, గల్ఫ్లో ఉన్న ప్రతి యువత కూడా నెల నెలసరి కొంత ఆదాయాన్ని, ఐదు వేలు పదివేలు కొంత ఆదాయాన్ని షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం అలవాటు అలవాటుగా చేసుకోండి. డబ్బు కోసం పనిచేయడంతో పాటు డబ్బును కూడా మీకోసం పనిచేసే విధంగా మార్పులు చేసుకోండి. అప్పుడు ఆర్థిక భద్రత, ఆర్థిక రక్షణ కలుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఎవరైతే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు డిమాట్ అకౌంట్ క్రియేట్ చేసి నా గ్రూప్లో కూడా యాడ్ చేస్తాను. ఏ షేర్లు బై చేయాలో నేనే చెప్తాను, మీరేం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఏ షేర్లు బై చేయాలో నేనే చెప్తాను. మీరు ఆ షేర్లు కొనుక్కుంటే చాలు, మీ పని మీరు చేసుకోండి, షేర్లు కొనుక్కోండి. కానీ <coughs> డిమాట్ అకౌంట్ కావాలనుకున్న వాళ్ళకి గూగుల్ గూగుల్ పే, ఫోన్పే లాంటివి ఉండాలి, నెట్ బ్యాంకింగ్ అని ఉండాలి, ఏదో ఏమున్నా పర్వాలేదు. తర్వాత ఆధార్ పాన్ లింక్ ఉండాలి, government rule. Aadhaar PAN link లేకపోతే డిమాట్ అకౌంట్ ఎక్కడా ఓపెన్ చేయలేరు. సో గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎందుకంటే మా పక్కనే పెళ్లి పెళ్లి జరుగుతుందండి. పెళ్లి ఇప్పుడు బాజాలు కొడతారు, ఫుల్ సౌండ్, వెళ్ళి సాయం చేయాలి, లేదంటే మన పెళ్ళికి రారు. ఊర్లో ఉంటే ఇదే బాధ, వాళ్ళ పెళ్ళికి సాయం చేయలేదనుకో, వడ్డించలేదనుకోండి, మన పెళ్ళికి వడ్డించరు వచ్చి. సో అందువల్ల అర్థం చేసుకోండి. బాబాయ్.